జీవితంలో క్రమశిక్షణతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే మాటల్ని ఒక అమ్మాయి నిజం చేస్తోంది అందరికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తోంది ఇప్పుడు యూత్ ఐకాన్ గా కొనసాగుతోంది ఎవరైనా ఒక రంగంలో రాణిస్తే చాలు వాళ్ళని మనం మెచ్చుకుంటాం ఆకాశానికి ఎత్తేస్తాం కానీ ఒక తెలుగు అమ్మాయి మాత్రం అన్ని రంగాల్లో తనదైన సత్తా చాటుతూ మన దేశం గర్వించే స్థాయికి చేరుకుంది ఆమె ఒక డాక్టర్ డాక్టర్ మాత్రమే కాదు ఒక మోటివేషనల్ స్పీకర్ కూడా మోటివేషనల్ స్పీకర్ మాత్రమే కాదు మిస్ ఎర్త్ విన్నర్ యోగా ప్రాక్టీషనర్ ఒక సింగర్ భరతనాట్యం డాన్సర్ సోషల్ యాక్టివిస్ట్ ఐకా ఇవన్నీ చెప్పడం బదులు సింపుల్ గా ఆల్ రౌండర్ అంటే సరిపోతుందేమో బ్యూటీ విత్ బ్రెయిన్ అని ఈమెను చూసే అన్నారేమో ఆమె మరెవరో కాదండి చక్కటి అందం

పంతొమ్మిది వందల తొంభై నాలుగున మదన్ మోహన్ శర్మ అనితా శర్మ దంపతులకి తెలంగాణలోని మహబూబ్ నగర్ లో జన్మించింది తేజస్విని స్కూలింగ్ అంతా రోసరీ కాన్వెంట్ స్కూల్లో సాగింది తర్వాత లో ఇంటర్ పూర్తి చేసి హైదరాబాద్ లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసింది అయితే తేజస్విని చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్స్ లో వచ్చే ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ ఆర్టికల్స్ ని చదువుతూ వాటిని కచ్చరించి భద్రపరుచుకునేది అది చూసిన తన తల్లి అనిత నువ్వు వారిలాగా అవ్వాలంటే ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి అని చెప్పడంతో చిన్నప్పటి నుంచి మోటివేషనల్ బుక్స్ చదువుతూ తనను తానే ఇన్స్పైర్ చేసుకుంటూ స్కూల్ నుంచే స్టేజెస్ పై స్పీచ్ రోటం అందరినీ మోటివేట్ చేస్తూ ప్రశంసలు అందుకుంటూ వచ్చింది అంతేకాక భరతనాట్యం సంగీతంలో శిక్షణ తీసుకుంటూ ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ వచ్చింది అలా ఏపీజే అబ్దుల్ కలాం గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని నైన్త్ క్లాస్ లోనే ఎన్సిసి లో జాయిన్ అయ్యి ఆరు నెలల ట్రైనింగ్ తీసుకుని బెస్ట్ స్టూడెంట్ అనిపించుకుంది ఈ కథయి టైంలో నేను ఎంత కష్టపడుతున్నా నాకింకా ప్రశంసలు రావట్లేదేంటి అని తేజస్విని తల్లిని అడగ్గా అప్పుడు తల్లి అనిత నువ్వు వివిధ రంగాల్లో రాణిస్తేనే అందరికంటే ది బెస్ట్ అప్పుడే నీ పేరు అందరిలోనూ వినపడి అది నీకు గుర్తింపు తెచ్చిపెడుతుంది అని తల్లి చెప్పిన మాటలు గుర్తుంచుకుని రెండు వేల ఏడులో జరిగిన లిటిల్ మిస్ హైదరాబాద్ కాంపిటీషన్ లో పాల్గొని టైటిల్ గెలుచుకుంది ఇక అప్పటి నుంచి తేజస్విని ప్రశంసలు రావడం స్టార్ట్ అయ్యాయి అలా పదహారేళ్లకే ఇండియన్ నేవీ ఎయిర్ ఫోర్స్ లో పదమూడు లక్షల క్యాడెట్స్ లో బెస్ట్ బెస్ట్ గా ఇండియన్ యూత్ రాష్ట్రపతి ప్రధాన మంత్రి మీదుగా మీదగా అందుకుంది ఇక అంతేకాకుండా భరతనాట్యంలో ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో ఎన్నో అవార్డులు కూడా తేజస్విని వరించారు ఇక శ్రీలంకలో జరిగిన సౌత్ ఏషియన్ అసోసియేషన్ రీజనల్ కార్పొరేషన్ మీట్ లో భారతదేశాన్ని రిప్రజెంట్ చేసే యంగ్ శ్రీలంక ప్రెసిడెంట్ చేతుల మీదుగా అందుకుంది అయితే ఇంటర్ చదువుతున్న టైంలో ఇలాంటి యాక్టివిటీస్ లో ఎక్కువగా పాల్గొనడంతో ఎక్కువగా వెళ్ళకపోవడంతో తేజస్విని కాలేజ్ వారు స్టార్ బ్యాచ్ నుంచి తొలగించారు ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు ఇంట్లోనే ఉండి చదువుకుని నీట్ లో మంచి ర్యాంక్ కొట్టి ఉస్మానియా వర్సిటీలో మెడికల్ ఫీట్ సంపాదించింది అయితే భరతనాట్యం కానీ ఇతర కాంపిటీషన్స్కి వెళ్ళేటప్పుడు తేజస్విని తన తల్లి ఆటోలోను సిటీ బస్లోను తీసుకెళ్ళేది చూసి తేజస్విని కొంటున్నాం అని దానికి తల్లి మనం జీవితంలో గొప్పగా ఎదిగితేనే తిరిగి అర్హత సంపాదించగలం అని చెప్పిందట అలా తేజస్విని ఇయర్లో ట్రెడిషనల్ బ్రెయిన్ అండ్ బ్యూటీ కాంపిటీషన్ లో పాల్గొని విన్నర్ గా నిలిచినప్పుడు ఆమెకు ఒక నానో కార్ గిఫ్ట్ గా ఇచ్చారు ఇక అప్పటి నుంచి తాను చేసే ప్రతి పనిలో ఒక స్పెషల్ మార్క్ ని క్రియేట్ చేసుకుంటూ వచ్చింది తేజస్విని రెండు వేల పదమూడు పద్నాలుగులో స్టూడెంట్ ఆఫ్ ద ఇయర్ గా మహేష్ బాబు చేతుల మీదుగా అవార్డు అందుకుంది ఇక అదే ఏడాది దుబాయ్ లో ఉమెన్ అచీవర్ ట్రోఫీ అమెరికాలో ప్రివెన్షన్ ఆఫ్ చైల్డ్హుడ్ బ్లైండ్నెస్ అనే ప్రోగ్రాం చేసి ఎంతో పేరు దక్కించుకుంది తేజస్ అలా రెండు వేల పదిహేడులో మిస్ దివా బ్యూటీ కంటెస్టెంట్ గా పాల్గొని మిస్ టాలెంటెడ్ అవార్డ్ రెండు వేల పంతొమ్మిదిలో బ్యూటీ ఫర్ ఎ కాస్ అనే అవార్డు గెలుచుకుంది ఇక అదే ఏడాది ఇరవై ఆరు వేల మందికి కాంపిటీషన్ ఇచ్చి మిస్ ఎర్త్ టైటిల్ ని సొంతం చేసుకుంది తేజస్వి అంతే కాకుండా తన మోటివేషనల్ స్పీచెస్ తో తనదైన ముద్ర వేసుకుని యూత్ ఐకాన్ గా కొనసాగుతోంది ప్లాస్టిక్ కాలుష్యాన్ని అరికట్టడానికి చెట్ల పెంపకంపై భారతదేశ ప్రతినిధిగా దేశ విదేశాల్లో ప్రసంగాలు ఇస్తూ పోరాడుతోంది తేజస్వి ఇక అంతేకాకుండా యోగా ప్రాక్టీషనర్ గా కూడా సేవలు అందిస్తోంది ఇలా చిన్నతనం నుంచి క్రమశిక్షణతో ఉంటూ అన్ని రంగాల్లో విజయాలతో దూసుకుపోతోంది ఈ తెలుగింటి అమ్మాయి ఇలాగే ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ మరింత ఉన్నత శిఖరాలను తేజస్విని అధిరోహించాలని మనం అందరం కోరుకుందాం మరి తేజస్విని మనోజ్ని గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలపండి